తిరుపతి జిల్లా కోట మండలం కోటలోని బాలసదనంలో డీఎస్పీ గీతాకుమారి పిల్లలతో సరదాగా క్రీడా అంశాలలో పాల్గొన్నారు. అనంతరం ఆమె పిల్లలతో మాట్లాడుతూ మీరు పెద్దయ్యాక ఏమవుతారని అడగగా ఐదేళ్ల చిన్న పాప నేను మీలా పోలీస్ అవుతానని సమాధానమిచ్చింది. అని వెంటనే డీఎస్పీ ఆ పాపను దగ్గరకు తీసుకుని నువ్వు పోలీస్ అయ్యాక ఏం చేస్తావు, నీ స్నేహితులకు చెప్పు అని ఐదేళ్ల పాపతోనే ఇది చేయాలి, ఇది చేయకూడదు అనే అంశాలపై బాల సదనంలోని పిల్లలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సిఐ హుస్సేన్ బాషా, ఎస్ఐ పవన్ కుమార్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మంచోళ్ళు కూడా ఉన్నారు కదమ్మా. చిన్న ఎత్తుకుపోకుండా ఉండడానికి ఏం చేయాలి చెప్పు? పైకి ఎక్కు. జాగ్రత్తగా ఉండాలి, లోపల నుంచి బయటకు ఎవరు రాకూడదు. ఇంకా ఎవరన్నా మన చాక్లెట్
తినకూడదు.
వాళ్ళందరూ ఎవరిస్తే వాళ్ళు చాక్లెట్ తినేస్తున్నారు.
ఏమన్నా ఏమన్నా చాక్లెట్ ఇస్తే తీసుకోకూడదు.
వాళ్ళు కొత్త వాళ్ళు చాక్లెట్ స్వీట్స్ ఇస్తే
తీసుకోకూడదు.
వినిపిస్తుందా?
ఎవరు ఒంటరిగా కాకూడదు.
ఏం చెప్పింది? ఏదైనా అవసరం అయితే ఎవరిని అడగాలి? ఉన్నారు కదా టీచరు, సార్, హెల్పర్ ఉన్నారు కదా, వీళ్ళకి ఎవరికి తెలియదు. ఏదైనా అవసరం అయితే
ఏదైనా అవసరమైతే మీ ఇంట్లో పేరెంట్స్ వాళ్ళని అడిగి పోవాలా.
ఇక్కడ ఎవరున్నారు? టీచర్ ఎవరిని అడిగి వెళ్తారు? ఒకవేళ టీచర్ ఏదైనా పనిలో ఉన్నారు, ఇంకెవరిని అడుగుతారు? అంతేనా? మేము సీక్రెట్ మాట్లాడుకుంటున్నాం.
అలా ఏమన్నా ఏ ఏం చేస్తున్నారా?
వృధా చేస్తున్నారా మీకు పెట్టిన ఫుడ్ని? చెప్పు, నువ్వు చూసింటావు, నువ్వు వేస్ట్ చేసింటావు, వృధా పెట్టించుకోవాలి. రైట్? బాగా తినాలి, బాగా నిద్రపోవాలి.
అవును, పోలీసు కదా, మరి దొంగ ఎలా కొడతావు? ఆ? దొంగ అదిగో దొంగల్ని కొట్టాలంటే ఫస్ట్ నువ్వు కరాటే నేర్చుకోవాలి. ఆ? నేర్చుకోవాలి కదా, నేర్చుకోవాలా? మీరు స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఉండాలి కదా, మీరు మీరు స్ట్రాంగ్ ఉండాలా? ఆ, మరి స్ట్రాంగ్ ఉండాలంటే ఏం చేయాలి? ఆ, కరాటే, సెల్ఫ్ డిఫెన్స్ ఇవన్నీ నేర్చుకోవాలా. అంత భయపడకూడదు ఎవరికి. ఆ? భయపడకూడదు అంటే మనం స్ట్రాంగ్ ఉంటే ఎవరికన్నా కొట్టచ్చు, అంతేనా? మరి దొంగలు వచ్చినా కొట్టచ్చు కదా. దొంగలు మనకి ఆ ధైర్యం ఎలా వస్తుంది? సెల్ఫ్ డిఫెన్స్ వల్ల వస్తుంది. అంటే ఈ కరాటే ఇవన్నీ నేర్చుకుంటే మనకి ఎవరినైనా కొట్టాలని వస్తుంది. కొడతాం మరి.
అది కొట్టండి. వీళ్ళకుంటే అలాంటి కరాటే అలా.
ఎవరైనా కొత్త వాళ్ళు ఇబ్బంది పెడితే, వాళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే, ఏదైనా పర్లేదు, ఏం చేయాలి తెలుసు? ఫస్ట్ ఒకవేళ మీ దగ్గర చేతులు ఇవ్వలేరు, చుట్టుపక్కల ఎవరు లేరు అనుకున్నప్పుడు కొరికేయండి. అంతే కదా. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు కొట్టగలుగుతారా? ఎంత కొట్టినా అవ్వదు. ఏం చేయాలి? ఫస్ట్ అది చేయండి. మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా ఏం చేయాలి? ఫస్ట్ అది కొట్టిన తర్వాత ఏదైతే తర్వాత చూసుకుందాం. Okay right?
మీకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి తెలుసా?
సో బ్యాడ్ టచ్ చేసినప్పుడు ఏం చేస్తారు అప్పుడు?
Very good.
మంచి క్లవర్ మేడం, అటు చెప్పంగా ఇటు నేర్చుకుని వచ్చేస్తారు. తీసుకోండి నాన్న.
అండ్.
రమేష్.